నమస్కారం, ADN NEWS స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. మనకి వచ్చే వినాయక చవితి 27 ఆగస్టు 27న మనకి వినాయక చవితి పర్వదినం సందర్భంగా అందరూ కూడా గతంలో పెట్టినట్టుగానే వినాయకుని యొక్క విగ్రహాలు పెట్టడం అనేది జరుగుతుంది. అయితే ఈ వినాయక విగ్రహాలు పెట్టాలంటే ఈ మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో, అంటే వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మండలాలలో ఉన్నటువంటి వినాయక మండపాలు పెట్టాలనుకున్నటువంటి ఆర్గనైజర్స్ అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు కమిటీలు ఏర్పడి ఈ కమిటీలో నుండి ఈ వినాయకుని యొక్క విగ్రహం పెట్టుకోవడానికి దానికి సంబంధించినటువంటి పర్మిషన్ కొరకు పోలీసు వారి యొక్క అనుమతి తప్పనిసరి. ఖచ్చితంగా మైక్ పర్మిషన్ అనేది తీసుకోవాలి. అలాగే మీ మండపానికి ఏదైనా కరెంటు పెట్టుకోవాలంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వినాయకుని విగ్రహం పబ్లిక్ ప్లేస్లో కనుక పెట్టుకున్నట్టయితే తప్పనిసరిగా రోడ్ అబ్స్ట్రక్షన్ లేకుండా, రోడ్డుకి ఏ రకమైనటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఆ ఐడల్స్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రైవేటుకు సంబంధించినటువంటి ప్రైవేట్ పర్సన్స్ యొక్క స్థలాల్లో పెట్టాలి అంటే ఖచ్చితంగా అటువంటి ప్రైవేట్ పర్సన్స్ యొక్క అనుమతి పత్రం తప్పనిసరిగా పొంది ఉండాలి. అలాగే గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకునేటప్పుడు అక్కడ దగ్గరలో ఏ రకమైనటువంటి కరెంటు తీగలు, వాటికి విద్యుత్ ఘాతం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కమిటీ మెంబర్స్ అందరూ కూడా రాత్రిపూట కూడా ఖచ్చితంగా అక్కడ ప్రతిరోజు ఒకరు లేదా ఇద్దరు నిద్రించే విధంగా ఉండాలి. అక్కడ గణేష్ మండపం దగ్గర ఏ రకమైనటువంటి అల్లర్లు జరగకుండా, తాగి గొడవలు జరగకుండా కమిటీ సభ్యులు కంటిన్యూగా ఒక ఇద్దరు ముగ్గురు కమిటీ సభ్యులు అక్కడ ఉండి వాటిని పర్యవేక్షిస్తుండాలా. అలాగే విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు ఏమైనా ఉన్నట్టయితే అటువంటి విలువైనటువంటి వస్తువుల్ని కూడా తగిన భద్రపరచుకోవాలని చెప్పేసి సూచిస్తూ ఉన్నాం. అలాగే గణేష్ విగ్రహాల్ని ఊరేగింపుగా తీసుకెళ్ళేటప్పుడు డీజేలు అంటే అతి ధ్వనులు పెట్టి చేయటానికి పోలీసు వారు అనుమతి ఇవ్వటం లేదు. కాబట్టి దయచేసి మామూలుగా ర్యాలీ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మనం ఎక్కడైతే దాన్ని నిమజ్జనం చేస్తామో ఆ నిమజ్జనం పాయింట్ వరకు జాగ్రత్తగా వెళ్ళి ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే చిన్న పిల్లలు, ఆడవారు వారిని కూడా జాగ్రత్తగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. నది దగ్గరికి ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పేసి సూచనలు ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి సూచనలన్నీ గమనించి భక్తి శ్రద్ధలతోని వినాయక దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి వినాయక మండపాల ఆర్గనైజర్స్ అందరికి కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఇవి ఏమైనా సరే అతిక్రమించినట్టయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయబడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం.